Repu sukravaram, ఆషాఢ మాసంలో వచ్చే మొదటి శుక్రవారము. కేవలం కొంచెం patika అలానే దొడ్డు ఉప్పుతో ఈ విధంగా చేసి chudandi. మీకున్నటువంటి అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, పటికకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. శాస్త్రపరంగా patika బెల్లానికి చాలా మంచి విశేషమైన ఫలితాలు కలుగుతాయి అని తెలుపబడుతుంది. శాస్త్రంలో patika గురించి చాలా ప్రత్యేకంగా చెప్పబడింది. patika అనేది శరీరానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. patika అనేది ఆర్థిక సమస్యలను కూడా తొలగిస్తుంది, అనారోగ్య సమస్యలను కూడా తొలగిస్తుంది. ఇది శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా ఎంతో మేలు చేస్తున్నట్టుగా నిరూపించబడినది. మానవ శరీరానికి నరాల వీక్నెస్ కానీ రక్తహీనత కానీ ఉంటే ప్రతిరోజు ఉదయం పరగడుపున ఈ patika బెల్లాన్ని పచ్చి కుడుక లేదా ఎండిన కొబ్బరితో తీసుకుంటే గనక వాళ్ళ నరాల బలహీనత అనేది తొలగిపోయి నరాలు చాలా స్ట్రాంగ్గా మారుతాయి అని సైన్స్ కూడా చెబుతుంది. అదేవిధంగా మన శరీరంలో రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. కండరాలు, నరాలు బలహీనంగా ఉంటే వాటన్నింటినీ దృఢపరుస్తుంది ఈ patika. ఇక ఆధ్యాత్మిక పరానికి వస్తే మన ఇంట్లో ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉంటే గనక patika అలానే ఉప్పుతో ఈ విధంగా చేయవచ్చు. అదేవిధంగా మీ ఇంట్లో ఎవరైనా సరే తరచూ అనారోగ్య సమస్యల పాలవుతున్నట్టు అయితే గనక ఈ పటికతో ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా మీ యొక్క ఆరోగ్య సమస్య అనేది తొలగిపోయి ఆరోగ్యం అనేది బాగుపడుతుంది. మీరు చాలా రోజుల నుండి ఏదైనా దుష్టశక్తి ప్రభావం వల్ల లేదా ఇంట్లో ప్రేమానురాగాలు లేకపోవటం, అన్ని ప్రతికూల శక్తులు ఉంటే గనక కొంచెం patika ముక్కను తీసుకొని ఇల్లుని తుడిచే నీటిలో వేసి ఇల్లుని శుభ్రం చేస్తే గనక మీకు అన్ని అనుకూల పరిస్థితులే ఎదురవుతూ ఉంటాయి. ఇంట్లో ఉన్న వాళ్ళంతా మీ మాట వింటారు. ఇంట్లో ఉన్న వాళ్ళు మీతో చాలా అనుకూలంగా ఉంటారు. ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. దైవశక్తి ఇంట్లోకి వస్తుంది. ఇక దుష్టశక్తి మీ ఇంట్లో క్షణం కూడా నిలవదు. అంతేకాకుండా ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు ఒక్క గాజు గ్లాసుని తీసుకొని అందులో ఒక చిన్న patika ముక్కను వేసి బాగా కరిగించండి. తరువాత ఆ గ్లాసును తీసుకొని మీ తల చుట్టూరా తిప్పుకోండి. అంటే ఎవరైతే అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఉన్నారో అలాంటి వాళ్ళు ఈ విధంగా చేయండి. వేసి తరువాత అందులో కొన్ని నీటిని కూడా పోసి ఆ నీటిని అలానే patika బెల్లాన్ని వేసినటువంటి గాజు గ్లాసుని పట్టుకొని మీ యొక్క తల చుట్టూరా 7 సార్లు తిప్పుకోండి. ఎడమ నుండి కుడివైపు 7 సార్లు, కుడి నుండి ఎడమ వైపు 7 సార్లు తిప్పుకొని ఆ గాజు గ్లాసుని మీ తలపై భాగంలో వచ్చే విధంగా పెట్టుకొని నిద్రించండి. ఇలా చేయడం వల్ల మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు అనేవి తొలగిపోతూ ఉంటాయి. అనారోగ్య సమస్యల నుండి చాలా తొందరగా బయటపడతారు. అంతేకాకుండా ఇంట్లో ఆర్థిక సమస్యలు చాలా ఎక్కువగా ఉంటే గనక కొంచెం పటిక ముక్కను తీసుకోండి. ఆ పటిక ముక్కను కర్పూరంపై ఉంచి వెలిగించండి. అలా వెలిగించడం వల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. అంతేకాకుండా కొంచెం పటిక ముక్కను తీసుకొని ఇంట్లో వంటగదిలో ఏదైనా ఒక మూలన గాజు బౌల్లో ఉంచి పెట్టండి. అలా పెట్టడం వల్ల దైవశక్తి మీ ఇంట్లోకి రావడం జరుగుతుంది. ఇంట్లో ఉన్నటువంటి దుష్టశక్తిని బయటికి తరిమివేస్తూ ఉంటాయి. అంతేకాకుండా మీకు kotla అప్పుంది, అప్పుని ఎలా తీర్చుకోవాలి అని సందేహం వస్తే గనక పటికతో ఈ విధంగా చిన్న పరిహారాన్ని పాటించి చూస్తే గనక మీరు నమ్మలేని అద్భుత ఫలితాలను పొందగలుగుతారు. మరి ఆలస్యం చేయకుండా పటికతో ఏ విధంగా చేస్తే అప్పులు అనేవి మెల్లిమెల్లిగా తీరుతూ వస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే దీనికోసమని ఒక గాజు గిన్నెలో కానీ గాజు గ్లాసులో కానీ ఒక దోసెడు రాళ్ల ఉప్పుని వేయండి. మరి ఈ పరిహారానికి మనం రాళ్ల ఉప్పు వాడుతూ ఉన్నాం కదా. రాళ్ల ఉప్పు అనేది ఎంత శక్తివంతమైనదో తెలుసా? రాళ్ల ఉప్పు అనేది తక్షణం మన ఇంట్లో నుండి దుష్టశక్తిని తరిమి కొట్టగల అద్భుత శక్తి కలిగి ఉన్నటువంటిది దొడ్డుప్పు. ఈ దొడ్డుప్పుతో పరిహారాలు చేస్తే ఖచ్చితంగా చాలా మంచి ఫలితం అనేది తక్షణం రావడం జరుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. ఎంతటి అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, దుష్టశక్తి ప్రభావాన్ని ఎదుర్కొంటున్న వాళ్ళు అయినా సరే దొడ్డుప్పుతో పరిహారం చేయటం వల్ల ఆ యొక్క ప్రభావం అనేది, అంటే దుష్టశక్తి ప్రభావం తొలగిపోయి దైవశక్తి అనుగ్రహంతో ఇంట్లో సంపద పెరుగుతుంది. అధిక ఖర్చులు, అనవసరమైన ఖర్చులు, వృధా ఖర్చులు అనేవి తగ్గిపోతూ ఉంటాయి. మరి దొడ్డుప్పుకి ఎంత ప్రాముఖ్యత ఉందో ఈ పట్టికకు కూడా అంతే ప్రాముఖ్యత ఉంది శాస్త్రపరంగా. మరి ఈ అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు తొలగిపోయి ఇంట్లోకి ధనం ప్రవేశించాలి అంటే ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక పట్టిక అనేది చాలా శక్తివంతమైనది. అదేవిధంగా సముద్రపుప్పు, దొడ్డుప్పు అనేది ఎంతో పవిత్రమైనది. ఈ రెండింటిని కలిపి పరిహారం చేయటం వల్ల పరిహారం ఒక అద్భుతమైనటువంటి ఫలితాన్ని సూచిస్తుంది. అయితే ఈ పరిహారం ఎలా చేయాలి అంటే ఒక గాజు గ్లాసుని తీసుకొని అందులో ఒక 2 దోసల ఉప్పుని వేసి అందులో ఒక పెద్ద పట్టిక ముక్కను వేసి ఆ బౌల్ని మన ఇంట్లో హాల్లో కావచ్చు, లేదా ఎక్కడైనా బాత్రూంలో కావచ్చు, లేదా మీకు వంటగదిలో వీలుంటే వంటగదిలో కావచ్చు పెట్టండి.
అలా పెట్టి ఆ బౌల్ని 15 రోజుల తర్వాత మార్చండి. అందులో ఉన్న ఉప్పుని ఏదైనా ఒక చెట్టు మొదట్లో పోసి మళ్ళీ యథావిధిగా అదే పరిహారాన్ని చేయండి. అలా చేయటం వల్ల అప్పుల బాధ నుండి బయటపడగలుగుతాము. మరి చాలామంది ఈ పటిక ముక్క అనేది దేవుళ్ళకి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. అలా పెట్టడం వల్ల దేవుళ్ళు చాలా సంతోషిస్తాయి. పటిక ముక్కను నైవేద్యంగా పెట్టి ఏ దేవుళ్ళనైనా సరే వరాన్ని అడిగితే ఆ వరం అనేది ఖచ్చితంగా ఇస్తూ ఉంటారు. ఇక ఆర్థిక సమస్యలు అయితే ఇంట్లో ఉండనే ఉండవు. ఇలా పటిక ఉప్పుని కలిపి ఈ విధమైనటువంటి పరిహారం చేస్తే ఖచ్చితంగా మీ ఇంట్లో డబ్బు అనేది నిలుస్తుంది. వృధా ఖర్చులు అనేవి తగ్గిపోతూ ఉంటాయి. కాబట్టి ఈ విధమైనటువంటి పరిహారాన్ని పాటించి మీ యొక్క ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు తీర్చుకోండి. ఇంట్లో ఎక్కువగా ప్రతికూల శక్తులు ఉన్నట్టు అయితే, ఎవరు మన మాట వినకపోయినట్టు అయితే మీ బాత్రూంలో ఒక చిన్న పటిక ముక్కను వేసి అందులో నీళ్లను పోసి, అంటే ఏదైనా ఒక గిన్నెలో పటిక ముక్కను వేసి అందులో నీళ్లను పోసి దానిపైన ఎలాంటి మూత పెట్టకుండా వదిలేయండి. ఇలా చేయడం వల్ల ఖచ్చితంగా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టి మిమ్మల్ని ధనవంతులను చేస్తుంది.